ఇచ్చింది అప్పా గ్రాంటా అనేది వివాదం నడుస్తుంది.
వివాదం నడుస్తూ ఉంది. కేంద్ర ప్రభుత్వ హామీతో ప్రభుత్వ రంగాల నుంచి సహకారం అందిస్తామన్నారు. దాని అర్థం ఏంటి సార్? కేంద్ర ప్రభుత్వ హామీ అంటే అర్థం ఏంటి? అప్పు అంటే రాష్ట్ర ప్రభుత్వం హామీ ఉండాలి. కేంద్ర ప్రభుత్వం హామీ ఉంది అంటే అది సహకారం. ప్రభుత్వ రంగ సంస్థల నుంచి సహకారం అందిస్తాం. ఇదే కాదు, భవిష్యత్తులో కూడా అందిస్తామనేది ఆర్థిక మంత్రి గారు స్పష్టంగా ప్రకటించారు. దాన్ని అనవసరంగా జగన్మోహన్ రెడ్డి గారు వివాదం చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఈ కేటాయింపులు చూసిన తర్వాత తలెత్తుకోలేని పరిస్థితి ఏర్పడింది. మెల్లమెల్లగా ఆయన ఇండియా వైపు అడుగులు వేస్తూ ఉన్నారు. నేను మొదట్లో చెప్పా, కాంగ్రెస్లో విలీనం చేయడం ఖాయం అని. ఎవరు చెప్పారు, ఎలా చెప్పారు, మీకున్న ఆధారాలు ఏంటని మాట్లాడారు ఆ రోజు కొంతమంది వైఎస్ఆర్సీపీ నాయకులు. ఇవాళ స్పష్టంగా అర్థమవుతూ ఉంది, ఆయన 60 రోజులు పూర్తవ్వకుండా రాష్ట్రపతి పాలన పెట్టమని ఢిల్లీలో ధర్నా చేయటం, దానికి ఇండియా కూటమి నాయకులు దానికి మద్దతు తెలియజేయటం. అఖిలేష్ యాదవ్ ఎందుకు వెళ్ళి మద్దతు తెలిపాడండి దానికి?
సభలో నేను మాట్లాడతానని చెప్పే అందు గురించి నాకు ప్రతిపక్ష హోదా ఈ కూటమి ప్రభుత్వం ఇవ్వడం లేదంట.
కాదండి, ప్రతిపక్ష హోదా చివరికి ఆయన పరిస్థితి ఎలా వచ్చింది అంటే, ప్రత్యేక హోదా కోసం పోరాడరా నాయనా అని ఆయనకి అధికారం ఇస్తే, ఇవాళ ప్రతిపక్ష హోదా కోసం పోరాడే పరిస్థితికి ఆయన దిగజారిపోయాడు.
ఆయన కోర్టు కూడా వెళ్ళారంట.
ఇవాళ ఇంతకన్నా దౌర్భాగ్యమైన పరిస్థితి ఏముంటుంది?
సార్, ఈ అప్పు కేంద్రమే కడుతుందంటారు.
అంతే కదండి.
గ్యారంటీ
కేంద్ర ప్రభుత్వం గ్యారంటీ ఇస్తుంది అంటే అర్థం ఏంటి సార్?
గ్యారంటీ అంటే ఇప్పుడు నేను హామీ ఉండి ఈయనకి అప్పు ఇప్పించవచ్చు,
ఆయన కట్టకపోతే ఎవరు కడతారు?
కట్టకపోతే మేము కట్టాలి. కానీ వెరిఫికేషన్ ఉంది కదా, క్లారిటీ ఇవ్వాలి కదా
అంటే ఒక విషయం అండి, ఎప్పుడైనా సరే లోన్ ఇచ్చేటప్పుడు కేంద్ర ప్రభుత్వం లోన్ ఇప్పిస్తుంది అంటారు తప్పించి కేంద్ర ప్రభుత్వం గ్యారంటీ ఉండదు. కేంద్ర ప్రభుత్వం గ్యారంటీ ఇస్తుంది అంటే అది సహకారం అందివ్వడం మాత్రమే.
సార్. అలాగే తెలంగాణ అసెంబ్లీలో మొన్న మీ bjp ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రత్యేక హోదా ఏపీకి ఇవ్వనందుకు మోడీకి పాలాభిషేకం చేయాలి, ఇస్తే తెలంగాణ సర్వనాశనం అయిపోయేది అనే కామెంట్ని ఎలా చూడాలి
తెలంగాణ నుంచి పరిశ్రమలన్నీ కూడా ఈ పాటికి ఏపీ వెళ్ళిపోయి ఉండేవి.
అది ప్రత్యేక హోదా అనేది 2014-19 మధ్యనే కూడా టోటల్గా భారతదేశంలోనే ఏ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వకూడదు అనేది ఒక నిర్ణయం జరిగింది. అప్పుడే ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తామని ప్రతిపాదించారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు కూడా దాన్ని ఆహ్వానించారు. కానీ అది కూడా నెరవేరలేదు ఆ రోజున్న ఆర్థిక ఇబ్బందులు తదితర పరిస్థితుల్లో. ఇవాళ నేను ఇందాక చెప్పినట్టుగా 8.2% ఎకనామిక్ గ్రోత్ వచ్చింది భారతదేశంలో. బహుశా ఎప్పుడు కూడా ఇంత ఎకనామిక్ గ్రోత్ రాలా. ద్రవ్యోల్బణం ప్రపంచవ్యాప్తంగా తీవ్రంగా ఉంది. ఇవాళ అమెరికా కొలాప్స్ అయిపోయే పరిస్థితి వచ్చింది ఎకనామిక్స్ సిస్టమ్ అంతా.
అంటే మీ ఎమ్మెల్యే అలా అనడం ఎలా అర్థం చేసుకోవాలి?
ఇవన్నీ ప్రాంతీయ భేదాలు, ప్రాంతీయ విభేదాలు తప్పించి ఇవాళ ప్రత్యేక హోదా కన్నా అత్యద్భుతమైన సహకారం ఇవాళ అందుతూ ఉంది.
bjp ఇప్పుడిప్పుడే ఏపీలో బలపడుతుంది సార్. ఇట్లాంటి కామెంట్స్ చేయడం వల్ల ఏపీలో ఇంకా పరిస్థితి ఎలా ఉంటుంది?
అవి ఆయన వ్యక్తిగతమైన కామెంట్స్.
అసెంబ్లీలో చేసింది
దానికి వ్యక్తిగతమే, ఆయన వ్యక్తిగతంగా మాట్లాడారు.
రైట్ ప్రెస్ మీట్ అంటే అనుకోవచ్చు.
ఇవాళ పార్టీ ఇవాళ 50,000 కోట్ల రూపాయలు ఇవాళ కేంద్ర ప్రభుత్వం నుంచి ఆంధ్రప్రదేశ్కి ఇచ్చిందంటే బహుశా ప్రత్యేక హోదా వచ్చినా కూడా ఒక్కసారిగా ఇంత బెనిఫిట్ ఆంధ్రప్రదేశ్కి రాదు. అంత ప్రత్యేకత ఇవాళ ఆంధ్రప్రదేశ్కి ఇస్తే congress కూడా ఏం కామెంట్స్ చేస్తుందండి? ఆంధ్రప్రదేశ్కి బీహార్కి ఇస్తున్నారు, ఇది మిత్రులకి ఇచ్చే వరాలన్నారు.
అంటే బీహార్ ప్రభుత్వం ఆల్రెడీ ప్రతిపాదనలు పంపిందండి, మాకు మళ్ళీ ప్రత్యేక హోదా ఇచ్చేలా చేయండి అని. అట్ the same time వీళ్ళే ఉన్నారంటే కనీసం మన వాళ్ళు ప్రతిపాదన కూడా పంపట్లేదు, ఇస్తారా ఎవరైనా తర్వాత విషయం.
ప్రతిపాదన పోయిన 14, 19 మధ్యనే ప్రత్యేక హోదా లేదు, ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తామన్నారు. దాన్ని ఆహ్వానించింది ఆవేళ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వమే. ఇంకా మరలా ఇవాళ ప్రతిపాదన మరలా ఎందుకు పంపిస్తామండి?
మళ్ళీ ఆయన తిరగబడి ధర్మయుద్ధం చేశారు కదా సార్.
అవునండి, అది రాలేదు ఇది రాలేదు కాబట్టి ధర్మయుద్ధం చేశారు ఆ రోజు. రెండూ రాలేదు కాబట్టి ఇవాళ వస్తూ ఉంది. ఇవాళ ప్రత్యేక ప్యాకేజ్ ఆ రోజు ఏం చెప్పారో అంతకన్నా పెద్ద ఎత్తున ఇవాళ మనకు బెనిఫిట్స్ వస్తూ ఉంది.
సో ప్రత్యేక హోదా అన్నది రాజకీయ యుద్ధానికి వివాదాలకి తప్ప రాష్ట్ర ప్రయోజనాలకి ఏం ఉపయోగపడట్లేదు.
సార్, కూటమి ప్రభుత్వం
అంటే ఈ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు దాని గురించి మాట్లాడదు, ఆ పార్టీ అధికారంలోకి వచ్చి దీని గురించి మాట్లాడట్లేదు. ఎట్లా చూడదు
మరి ఇవాళ ఇది ఇప్పుడు నేను చెప్పిన మెటీరియల్ అంతా ఏంటి సార్? నేను చెప్పిన విషయాలన్నీ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కాదా ఇది? ఇప్పుడు ఇవాళ అమరావతికి నిర్మాణానికి ఇస్తా ఉన్నా, పోలవరంకి ఇస్తా ఉన్నా, ఉత్తరాంధ్ర జిల్లాలో, రాయలసీమ జిల్లాలో, ప్రకాశం జిల్లాలని అభివృద్ధి చేస్తామన్నా, పూర్వోదయ పథకంలో ఆంధ్రప్రదేశ్కి స్థానం కల్పించడం అన్నా, ఇవన్నీ అభివృద్ధి కాదంటారా?
సార్?
కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలని వాళ్ళు యూటర్న్ తీసుకున్నారు సూపర్ 6లో అని నిన్న మిథున్ రెడ్డి కూడా బడ్జెట్ సమావేశంలో మాట్లాడుతూ ఆ హామీలు గడువు ఎప్పుడో చెప్పండి అని అంటున్నాడు ఆయన.
ఎలా గరువులో అప్పుడే పెన్షన్ల పెంపు కార్యక్రమం మొదలైందండి. ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తామన్నారో ఆల్రెడీ అయిపోయింది. అన్నా క్యాంటీన్లు ఆల్రెడీ ఆగస్టు 15 నుంచి మొదలవుతూ ఉన్నాయి. రవాణాకి ఏదైతే ట్రాన్స్పోర్ట్ ఫ్రీగా ఇస్తామన్నామో దానికి జిల్లాకి 250 కోట్ల రూపాయలు అవుతుందనేది నిర్ణయం జరిగిపోయింది. అది కూడా ఆగస్టులో ప్రారంభిస్తాం.
నిరుద్యోగ భృతి 3,000 రూపాయలు అన్నారు.
అది కూడా అన్నీ మొదలవుతాయి సార్. 60 రోజులు ఇంకా పూర్తి కాలేదు. 5 సంవత్సరాలు వాళ్ళు ఏం చేశారు చెప్పమనండి మిథున్ రెడ్డి.
అందుకని నేను అడిగేది ఏంటంటే గడువు ఎంతో చెప్పండి, ఎప్పటికి ఇస్తారు అని అడుగుతున్నాను. నిన్న చర్చలో
1 by 1 start అవుతుంది సార్. 100 రోజుల్లోపు అన్ని కార్యక్రమాలు మొదలు పెడతామనేది ముఖ్యమంత్రి గారు స్పష్టంగా చెప్పారు.
వాలంటీర్ వ్యవస్థ ఉంటుంది.
సార్, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమలు చేసిన రాష్ట్రాలకే రుణమాఫీ ఉంటుందని చెప్పేసి నిన్న ఆర్థిక మంత్రి గారు చెప్పారు.
స్పెషల్ కేటగిరీ కింద ఇస్తారు సార్, ఏముంది, కేంద్ర ప్రభుత్వం తలుచుకుని చేస్తుంది.
అంటే ల్యాండ్ టైటిలింగ్ తోటే మీరు అధికారంలోకి వచ్చారంటారు కదా, మరి ల్యాండ్ టైటిలింగ్ అమలు చేసిన రాష్ట్రాలకే రుణమాఫీ అంటున్నారు.
స్పెషల్ కేటగిరీ లేదంటున్నారు కదా.
లేదండి, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తామనేది కూటమి ఇచ్చిన హామీనే, అది చేసాం. ఇవాళ ఏదైతే పాస్బుక్లు జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడో అది కూడా రద్దు చేస్తూ ఇవాళ రాజముద్రతో మాత్రమే పాస్బుక్లు ఇచ్చే ప్రక్రియ కూడా నిన్న శ్రీకారం చుట్టారు.
అంటే నీతి ఆయోగ్ చెప్పిందే కదా సార్ ఇప్పుడు అది యాక్ట్ పటిష్టంగా పెట్టండి, ల్యాండ్స్ ఇట్లాగా మిస్యూజ్ అవ్వకుండా.
పటిష్టంగా ఉండాలి, మిస్యూజ్ అవ్వద్దు అన్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి పెట్టినట్టుగా చేయమనలేదండి. జగన్మోహన్ రెడ్డి దానికి చాలా వక్రభాష్యాలు తీసి అసలు కేంద్ర ప్రభుత్వం ఏదైతే స్ఫూర్తి ఇచ్చిందో ఆ స్ఫూర్తిని టోటల్గా డైవర్ట్ చేసేసాడు. చేసేసి తన ప్రచారం కోసం మాత్రమే దాన్ని ఉపయోగించుకున్నాడు.
కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో శాంతి భద్రతలు అదుపులో లేవంటారు.
అద్భుతంగా ఉన్నాయండి. అదుపులో లేకపోవడం ఏంటి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీద ఇబ్బంది వస్తేనే ఆయనకి శాంతి భద్రతలు లేనట్టు. ఇప్పుడు పెద్దిరెడ్డి చేసిన ఆర్థిక నేరాలు అవనివ్వండి, శాంతి భద్రతల విషయంలో ఆయన చేసిన తప్పిదాలు అవన్నీ ఇవాళ బయటకు వస్తూ ఉన్నాయి. ఇవాళ మదనపల్లి సబ్ కలెక్టరేట్ ఎవరు భరణం చేశారండి? వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు కాదా? దాన్ని అణిచివేయడం శాంతి భద్రతలను రక్షించడం కాదా?
మీ అనుపత్తిలోనే చాలా చేశారు.
సార్, ఏపీ
ఏదండి?
మీ అనుపత్తిలోనే చాలా చేశారు.
సార్, అమరావతికి అభివృద్ధికి 15 లక్షల కోట్ల రూపాయలు కేటాయించింది కేంద్రం. దానికి తెలంగాణ congress సర్కారు అభ్యంతరం వ్యక్తం చేసింది, మాకు నిధులు ఇవ్వకుండా ఏపీకి ఎలా ఇస్తారని. కానీ గతంలో ఉమ్మడి రాజధానిలో ఉన్నప్పుడు ఏపీకి రావాల్సినటువంటి నిధుల గురించి మీరు ఏమైనా చర్చిస్తారు మరి bjp తరఫు నుంచి?
కాదండి, కాంగ్రెస్సే కదా విభజిత చట్టాన్ని తీసుకొచ్చింది. ఎవరు? congress పార్టీ. వాళ్ళు పొందుపరిచిన చట్టమే కదా ఇవాళ అమలు చేస్తూ ఉంది. మరి వాళ్ళకి మళ్ళీ ఉలికెందుకు?